కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు దాట్ల గాంధీ రాజు ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు, కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల అధ్యక్షులు తాళ్ళూరి రాజు, కాంగ్రెస్ నాయకులు రాజవరపు మహేష్ మాట్లాడుతూ దేశానికి కాంగ్రెస్ పార్టీతోనే స్వేచ్ఛ, సుభిక్ష పరిపాలన వస్తుందని పేర్కొన్నారు. ఈ దోపిడీ దొంగ ప్రభుత్వాలని సాగనంపాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరో 15 రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని రాహుల్ గాంధీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరుగుతుందన్నారు. పేదలకు సంక్షేమ పాలన అందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీసీసీ ఉపాధ్యక్షులు మట్ట శివప్రసాద్, కోల ప్రసాద్ వర్మ, ఒక రాజు, పిల్లి చిన్న, వాసు, లలిత, ధనకోటి తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు అతి చిన్న వయసులో కొన్ని మానవ మృగాల దాడిలో చనిపోయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవ వెలకట్టలేనటువంటిది. ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి చెందింది అని అంటే అది కేవలం ఆనాడు ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ గారు ఉన్నటువంటి సమయంలో తీసుకున్నటువంటి నిర్ణయాల దృష్ట్యా ఈరోజు సాంకేతిక విప్లవం దిశగా ఈరోజు భారతదేశం అడుగులేయడానికి ప్రధానమైనటువంటి కారకులు రాజీవ్ గాంధీ గారు. అటువంటి వ్యక్తి మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన గతంలో చేసినటువంటి సేవలను గుర్తించుకుంటూ, స్మరించుకుంటూ భావి తరాలకు ఆదర్శవంతమైనటువంటి రాజీవ్ గాంధీ గారు లాంటి ఆదర్శమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకోవాలని చెప్పి ఆయన యొక్క స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ సందర్భంగా ఆయన వర్ధంతి కార్యక్రమం జరపడం జరిగింది.
కాకినాడ డీసీసీ ఆఫీస్లో ఈరోజు రాజీవ్ గాంధీ గారి యొక్క 36వ వర్ధంతి చేసుకుంటాం. అయితే మరి రాజీవ్ గాంధీ యొక్క అడుగుజాడల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. ఎప్పుడు కూడా గాంధీ కుటుంబానికి ఈవేళ ప్రజలే కాదు, కాంగ్రెస్ పార్టీ కానీ కాదు రుణపడి ఉంటుంది. ఎందుకంటే ఈవేళ దేశద్రోహులు ఆయన హతమార్చారు, అలాగే ఇందిరాగాంధీ కూడా హతమార్చారు. అయినను కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఆయన వదలలేదు. కాంగ్రెస్ పార్టీతో కాపాడుకుంటూ, ప్రజలు కాపాడుకుంటూ ఈ రోజు దాకా కూడా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా రెపరెపలాడుతుందంటే ఇది గాంధీ కుటుంబానికి చెల్లిందని చెప్పేసి కోరుకుంటూ, అలాగే మరి ఇలా కాకినాడలో మరి పల్లంరాజు గారు అదే రీతిలో పల్లంరాజు గారు కూడా మరి మనకి కాంగ్రెస్ పార్టీ నడిచే విధంగా ఎక్కడ కూడా మచ్చ లేకుండా నడిపి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి దేశంలోనే అత్యున్నత స్థానంలో వచ్చే మరి ఎలక్షన్ యొక్క మరి ఎన్నికల విడుదలను చూస్తున్నాం. కేంద్రంలో కంపల్సరీ మనకి భారతదేశానికి వెన్నుముకైనటువంటి రైతు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, అలాగే పేద బలహీన బడుగు వర్గాలు కానీ, అలాగే కార్మికులు కానీ ఇవాళ కూడా మరి ఏకదాటిగా ఓటేశారు మూకమ్మడిగా. దీనికి ఫలితంగా 2024లో తప్పకుండా ప్రధానమంత్రిగా మరి రాహుల్ గాంధీ చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
రాజీవ్ గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆ రోజు పెరంబుదూరులో ఎల్టీటీ వాళ్ళు చేసిన దుశ్చర్య కదా మన ముందు ఒక మంచి నాయకుడిని కోల్పోయాం. అయినప్పటికీ కాంగ్రెస్ ఈ 2024లో ఇండియా కూటమి రూపంలో అఖండ విజయం సాధించి ఈ రోజుని మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. ఆయన పైనుండి ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు ఇచ్చి, మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇచ్చి 2024లో అంటే ఇప్పుడు జరగబోతున్న ఎలక్షన్లో కాంగ్రెస్తో కూడుకున్న ఇండియా కూటమి అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా మేమందరూ కూడా కోరుకుంటూ ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయనకి మా పార్టీ తరఫున, మా జిల్లా తరఫున ఘన నివాళులు.